<laughs> A small portrait of Ankin Edgar also in fond remembrance of him. భరత్ ఆల్సో ఎస్ అ స్మాల గిఫ్ట్ ఫ్రమ్ గీతం ఈస్ ఇవింగ్ హనీ రిక్వెస్ట్ ఆనబల్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ టు సెలిసిటెడ్ బై డాక్టర్ వెంకటేశ్వరా అండ్ మేడం పురందేశ్వరి కొంచెం ముందుకు వచ్చేయండి భరత్ యర్హనీ చీఫ్ మినిస్టర్ ఐ రిక్వెస్ట్ మేడం నిర్మలా సీతారామన్ గారు హానరబుల్ ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియా టు బి ఫెలిసిటేటెడ్ బై డాక్టర్ పరమజీష్ గారు అండ్ వెంకటేశ్వర గారు చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీరందరికీ తెలుసు విషయాలు మేము ఇద్దరం ఏదైనాటువంటి అవన్నీ వెతాం ఇక వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితోటి బాగుండాలి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ ఆయన చేసేటటువంటి ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భేషజాలు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉండి కూడవచ్చు కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ ఈ అవకాశం ఈ విధంగా వీటందరూ అందరూ వచ్చి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి డెఫినెట్గా మంచివచ్చు దాని చూసిన డౌట్ అబౌట్ ఇట్ ఐట్ మనం మొన్నటి వరకు అనుకున్నాను కానీ ఈ వాటి మాత్రం నిజంగా నేను మంచి పని చేశాను అనేటటువంటి భావంతో సెలవు తీసుకుంటాను జాయింట్ थँक्यूभट वेंटेशर वेरी नाईस दिस इज वॉट वी मस्ट लर्न फ्रॉम दिस टू ग्रेट जेंटलमॅन ma'am this showcases your eight years as finance minister from 27 lakh crores to 50 lakh crores as a remembrance eight times, <laughs> eight times all the wonderful presentations you made in that beautiful bag మ్యామ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ది సిటిజన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆల్సో విల్ ప్రజెంట్ ఎ స్మాల్ టోకన్ ఆఫ్ అప్రీషన్ స్పెండ్ అబౌట్ హండ్రెడ్ అవర్స్ మేకింగ్ దిస్ విత్ ది మ్యాగ్జీన్స్ ఫ్రమ్ ఫైనాన్షియల్ న్యూస్ పేపర్స్ అండ్ మ్యాగ్జీన్స్ ఆల్ మేడ్ విత్ పేపర్ మ్యామ్ చంద్రబాబు గారు ఫ్రమ్ ఆన్ బిహాఫ్ సిటిజన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్

ప్రతాప్ గారు కమన్ స్టేజ్ దే ట్రైడ్ విత్ టూ త్రీ ఆథర్స్ బి వర్ నాట్ వెరీ హ్యాపీ అందరూ తెలుగు తెలుగు అన్నారు కదండి ఇంకా చంద్రబాబు నాయుడు గారు అన్నారు కదా నువ్వే రాసావంటే ఇంగ్లీష్ అనువాదం బట్టి ఈయన రాశారండి సో ఈ టు ప్రజెంట్ పర్సన్ అండ్ ఈ వాట్స్ టు ఫెలిస్టేట్ ఈ వాజ్ వెరీ పర్టి్యులర్ దట్ యు నో దట్ ఈస్టేట్ ఇది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలని చెప్పి వన్ ఇయర్ వెయిట్ చేశాము బుక్ రాసిన తర్వాత ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్సు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్సు అటెంప్ట్ చేశారు పురంధరేశ్వరి గారికి ఆవిడ లిటరేచర్ కదా ఆవిడ నచ్చలా ఆవిడకి సో ఫైనల్గా గాజులో ప్రతాప్ రెడ్డి గారు ఆయన ప్రతాపే అంటారు వారు సజెస్ట్ చేశారు నాకు కొంతమంది వారిది ముందు ప్రిలిమినరీగా చూసిన తర్వాత చాలా బాగుందని చెప్పి మేమంతా ముఖ్యంగా పురంధరేశ్వరి గారు చూసిన తర్వాత అది చాలా నచ్చిందని చెప్పి ఇవాళ ఇంత ప్రచారం రావడానికి కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసినందువల్ల దానికి వినేట వాల్యూ దానికి ఉంటుంది ప్రతాప్ రెడ్డి గారిని చిన్న సన్మానం చేస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ రిక్వెస్ట్ టు ప్లే ద నేషనల్ అంథమ్ ఆల్ అఫ్ యూ టు డైస్ ఫర్ ద నేషనల్ వి ఎస్విఎఫ్ కంక్లూడింగ్ ద ప్రోగ్రామ్ मन अधिनायक जय हे भारत भाग्य विधाता। सिंध गुजरात मराठा गुजरात् उत्कल उत्कडभङ्गा विंध्य हिमाचल यमुना गङ्गा उज्जल जगधितरङ्गा तव शुभ जागे तब शुभ आशीष मांगे गाहे तब जय गाधा जन गण मा ంచీ అరేంజ్ ఫర్ ఎవరిబడి బోత్ ఆన్ ద లెఫ్ట్ సైడ్ అండ్ రైట్ సైడ్ రిక్వెస్ట్ యూ టువ్ బోత్ సైడ్స్ రిక్వెస్ట్ చీఫ్ మినిస్టర్ గారు అండ్ ఫైనాన్స్ మినిస్టర్ ఆల్సో టు జాయిన్ ఫర్ లంచ్ థ్యాంక్ యూ